అందరికీ నమస్కారం. Welcome to Hindu Sainyam channel. శ్రీమాత్రే నమః. ఈరోజు మనం లలితా సహస్రనామాలలో 110వ నామం జపించుట వలన కలుగు ప్రయోజనాలు, అలానే ఆ నామాన్ని ఏ విధంగా ఎన్ని రోజులు ధ్యానించాలో తెలుసుకుందాం. ఆ నామమే ఓం కుండలిన్యై నమః. అమ్మవారు కుండలిని అనే శక్తి రూపంలో మన శరీరంలో ఉంటుంది. కుండలాలు కలది కుండలిని. కుండలం అనగా చుట్ట, అనగా అమ్మవారు మూలాధార చక్రంలో గుండ్రంగా ఉండి 3.5 చుట్టలు చుట్టుకొని తోకను నోట కరిచి పట్టుకుని పడుకుని మంచి గాఢంగా నిద్రపోతున్న పాములాగా ఉండే శక్తి స్వరూపిణి. సుషుమ్నా నాడి మధ్యలో మాయాశీర్షంపై ఉంటుంది ఇది. ఇందులో నుంచి వచ్చే ధ్వని పాము బుసలాగా ఉంటుంది. చెవులు గట్టిగా మూసుకున్నప్పుడు ఆ శబ్దాన్ని వినగలిగితే శీఘ్రంలో మరణం తప్పదని మార్కండేయ పురాణంలో అలర్కోపాఖ్యానంలో ఉంది. మనస్సుని జీవింపజేస్తూ పుర్యష్టకం అనే పేరుతో చక్కని సంపంగి పూల వాసనతో ఉండే ఒక దివ్యశక్తి కుండలిని అని చెప్పబడి ఉంది. ఇక దేవీ భాగవతంలో 4 దారుల కలయిక లేక ముక్కోనకారపు బాట అయిన శృంగాటక రూపం కలిగింది కుండలిని అని పేర్కొన్నారు వేదవ్యాసుల వారు. ఐం క్లీం సౌహ్ అనే బీజాలే ఆ ముక్కోణాలని, అవే కలిస్తే కుండలిని అని, లేదా ఇచ్ఛాశక్తి క్రియాశక్తుల కలయికలే కుండలిని అని యోగిని హృదయంలో చెప్పారు. దీనికి మరొక పేరు వాగ్భవకూటం. యోగశాస్త్రాలలో కుండలిని గురించి విచిత్రమైన నిర్వచనం ఉంది. మన ముక్కు రంధ్రాల్లోని ఎడమ కుడుల్లో ఇడా పింగళ అనబడే 2 నాడులున్నాయి. ఇవి రెండు ఒకదాన్నొకటి పెనవేసుకుని ఉంటాయి. ఈ రెండింటికి మధ్యలో సుషుమ్న అనబడే నాడి ఉంటుంది. ఈ నాడికి మధ్యలో ఉన్న శక్తిని కుండలిని అంటారని యోగశాస్త్ర నిర్వచనం. జీవశక్తి కుండలాఖ్య అనగా జీవశక్తిని కుండలిని అంటారు. మన శరీరంలోని ప్రాణం దీనివల్లే నిలబడుతుంది. దీనిని గ్రహించగలిగితే యోగి అవుతాడు జీవుడు. క్షయరోగంతో బాధపడే వారికి, క్షయ వల్ల ప్రాణాపాయ స్థితి వచ్చిన వారికి ఈ మంత్రం దివ్యౌషధం. కొంచెం నిమ్మరసంలో తేనె కలిపి దానిని అమ్మవారికి నివేదించి ఈ మంత్రాన్ని రోజు 108 సార్లు జపిస్తూ తులసీ దళాలతో అమ్మవారిని పూజిస్తూ పూజ పూర్తయ్యాక తేనె కలిపిన నిమ్మరసాన్ని తీర్థంగా త్రాగాలి. ఈ తంతంతా సూర్యోదయ సమయంలోనే జరగాలి. ఇలా 6 నెలలు చేస్తే క్షయరోగ విముక్తులవుతారని మంత్రశాస్త్రం చెబుతుంది. వ్యాధి మరీ తీవ్రమై వైద్యులు చేతులెత్తేస్తే రోజు సూర్యోదయ సూర్యాస్తమయ సమయాల్లో కూడా ఇదే విధంగా జపం చేయాలి, సత్ఫలితం ఉంటుంది. రాత్రి పడుకోబోయే ముందు ఈ మంత్రాన్ని 27 సార్లు జపిస్తే శ్వాసకోశాలలోని ఆయాసం తగ్గుతుంది. అలాంటి ఈ దివ్యనామంతో ఆ లలితామాతను ధ్యానించి ఆ అమ్మవారి అనుగ్రహాన్ని పొందగలరు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన HINDU SAINYAM ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.